హాయ్, హలో, నమస్తే, welcome to Radha's home delights. దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు కామాక్షి అమ్మవారికి అల్లం మినపగారెలు తయారు చేస్తున్నాను. దీని కొరకు మిక్స్ నేను ఎనిమిది గంటల ముందు మినపప్పు నానబెట్టుకున్నాను. మిక్సీ జార్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసి ఇలా ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇంకో మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం ముక్కలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ముక్కలు, కాస్తంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మినప్పిండిలోకి కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం కరివేపాకు, గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్తంత వంట సోడా కూడా వేసి మరోసారి బాగా కలుపుకోవాలి. గారెల కొరకు ఇలా అరిచేతిలోకి ఇలా ఇలా మెదుపుకుంటూ హోల్ చేస్తూ అలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వన్ బై వన్ వేసుకోవాలి గారెల్ని. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు స్లోగా వేయించుకోవాలి. ఇలా ఇలా రావాలి. కలర్ వచ్చిన తర్వాత ఇలా చాలా క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అమ్మవారి నైవేద్యానికి ఇలా సర్వ్ చేసుకోవాలి. కామాక్షి అమ్మవారికి ఉల్లి ఎల్లు లేకుండా ఇలా మినపగారెలు, అల్లం మినపగారెలు తయారు చేసుకున్నాము. నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రోజు మీకు రోజుకొక నైవేద్యం రికార్డ్ చేస్తాను.